జగన్ తన మంత్రివర్గాన్ని సిద్ధం చేసినట్లు సోషల్ మీడియాలో ప్రచారం ఊపందుకుంది. స్పీకర్ పదవి నుంచి కార్యదర్శుల దాకా, డీజీపీ నుంచి సీఎస్ దాకా జగన్మోహన్ రెడ్డి పక్కా ప్లాన్ చేసినట్లు పార్టీ వర్గాలంటున్నాయి. మొదటి శత్రువు అయిన చంద్రబాబును ఇరుకున పెట్టడానికి దగ్గుపాటి వెంకటేశ్వరరావును స్పీకర్ స్థానంలో కూర్చోబెడతారని తెలుస్తోంది. ఇక ఆయనకు అత్యంత సన్నిహితుడు, పెద్ద దిక్కుగా ఉంటూ వచ్చిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి హోంమంత్రి పదవి ఇస్తారట. అయితే పెద్ది కూడా చంద్రబాబుకు ఒకప్పుడు స్నేహితుడు. కాలేజీ రోజుల్లో అత్యంత సన్నిహితులు. కానీ తర్వాత రాజకీయంగా బద్ధ శత్రువులయ్యారు. గడిచిన 5 ఏళ్లలో చంద్రబాబు ఒత్తిడికి తట్టుకొని ఎదురుదాడి చేయడంలో తనకు అండగా ఉన్న బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, గడికోట శ్రీకాంత్ రెడ్డి, రోజా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్లకు చోటు ఖాయమంటున్నారు. వీరితో పాటు లోకేష్ను ఓడిస్తే ఆళ్లకు కూడా బెర్త్ ఖాయమని ఇప్పటికే ప్రకటించారు. ఇక సీనియర్ల కోటాలో ధర్మాన ప్రసాదరావు, బొత్స సత్యనారాయణ, తమ్మినేని సీతారాంలకు అవకాశం ఖాయమట. అవంతి శ్రీనివాసరావు పేరు కూడా వినిపిస్తోంది. అధికారంలోకి వచ్చిన తర్వాత కొందరు టీడీపీ నుంచి వైసీపీలోకి వస్తారని ప్రచారం జరుగుతోంది. అందులో ఒకరిద్దరికి అవకాశం ఉంటుందని బయట ప్రచారం జరుగుతున్నా జగన్ మాత్రం ఫిరాయింపుల విషయంలో నిక్కచ్చిగా ఉంటారట. పార్టీలో చేరాలనుకుంటే రాజీనామా చేసి గెలిచి రావాల్సిందేనని కండిషన్ పెడతారట. మొత్తానికి జగన్ అధికారంలోకి వస్తామని ధీమాగానే ఇవన్నీ సిద్ధం చేసుకున్నట్లు ప్రచారం. మరి ఇందులో నిజం ఉందా చూడాలి.
Subscribe us and press the bell icon for more interesting updates.